Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మంచి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా pm kissan సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందండి. పంతొమ్మిది విడత సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయి మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే. సో ఏ రోజున ఎంతమందికి జమ అవుతుంది, అదేవిధంగా గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల రూపాయలు వస్తున్నాయా లేదంటే రెండు వేల రూపాయలు వస్తుందని చాలామంది రైతన్నలతో డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మన రైతన్నల కోసం నేను మన ఛానల్లో రైతు భరోసా కానీ రైతు బీమా, దాంతోపాటు pm kissan సంబంధించిన రైతన్నలకు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో నేను వీడియో అయితే తీసుకొస్తున్నాను. కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్లో ఉన్న వీడియోస్కి అయితే ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే pm kissan సంబంధించిన డబ్బులు అనేది మన దేశంలో ఉన్న అందరు రైతులకైతే రైతు భరోసా విధంగా pm kissan సంబంధించిన డబ్బులు కూడా అయితే వస్తాయండి. సో మొత్తానికి వచ్చేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకేసారి అయితే pm kissan సంబంధించిన డబ్బులు అయితే రాబోతుందండి. సో మొత్తానికి గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఈసారి నాలుగు వేల రూపాయలు ఇస్తారా లేదంటే రెండు వేల రూపాయలు ఇస్తారంటే ప్రజెంట్గా వచ్చేసి మనకి బడ్జెట్లో ప్రవేశపెట్టింది ఏంటంటే రెండు వేల రూపాయలు మాత్రమే ప్రవేశం అయితే పెట్టారండి. సో మొత్తానికి వచ్చేసి ఇప్పటివరకు అయితే మనమైతే పద్దెనిమిది విడతల కింద అయితే ముప్పై ఆరు వేల రూపాయలు అయితే పొందాం. ఇప్పుడు వచ్చేసి మనకైతే పంతొమ్మిది విడతకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి అది కూడా ఎప్పటి నుంచి అంటే మనకి జనవరి పదిహేనో తారీఖు నుంచి అయితే రాబోతున్నాయండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే ఒక డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. సో మొత్తానికి ఎవరైతే ఈ కేవైసీ చేసుకున్న రైతన్నలు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ pm kissan సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. అదేవిధంగా ఈ మన ఈ కేవైసీ ఎవరైతే చేసుకోలేదో వాళ్ళకైతే రావు. ఎలా చేసుకోవాలి మీరు ఇంటికాడ నుంచి మీ మొబైల్ నుంచి కావాలనుకుంటే మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీరు ఎలా ఈజీగా అయితే చేసుకోవచ్చు మీ మొబైల్ ఫోన్ నుంచి ఈ కేవైసీ దాని గురించి నేను డీటెయిల్గా అయితే వీడియో అయితే చేస్తాను. మీరైతే కామెంట్ అయితే చేయండి. ఓకేనా? కంపల్సరీ ఈ కేవైసీ మాత్రం అయితే ఉండాలండి మనకి పంతొమ్మిది విడత రావాలంటే. సో మొత్తానికి వచ్చేసి మనకి జనవరి నెలలో ఇటు రైతు భరోసా దాంతోపాటు ఇటు pm kissan సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి కొంచెం రైతులకైతే ఆనందం విషయం అనుకోవచ్చు. సో ఇలాంటి అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా ఉండవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే ఇంతే ఈరోజు సైన్.